శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK astro numerology channel. ఈరోజు వీడియోలో వక్రగతిని వదిలినటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల karkataka rasi వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. గురుగ్రహం సహజ శుభగ్రహం అండి. ధనం, కుటుంబం, కుటుంబ ఆనందం. అదేవిధంగా జ్యోతిషంలో ఏంటంటే కారకత్వాలు ఉంటాయి. ఆ కారకత్వాల పరంగా చూసుకుంటే రెండవ స్థానానికి కారకత్వం వహిస్తారు. 5వ భావానికి 9 మరియు 11, 2, 5, 9, 11 ఎక్సలెంట్ స్థానాలు. 2 అంటే ధనం, కుటుంబం, 5 అంటే మంత్రస్థానం, సంతాన స్థానం, ఇన్వెస్ట్మెంట్, 9 అంటే విదేశీయానం, బహుదూరం, ఆధ్యాత్మికత, భక్తి, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. 11వ స్థానం అంటే లాభం, నెట్వర్క్, కోరికలు నెరవేర్చడం, అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, ఇవన్నీ కూడా మంచి పాజిటివ్ ఫలితాలు ఇచ్చే గ్రహం అండి. సో ఇలాంటి శుభగ్రహం ఆయన ఏప్రిల్ 2023 నుండే మేషరాశిలో ఉన్నారు. కాకపోతే 5-6 నెలల పాటుగా రాహుతో గురుచండాల యోగంలో ఉన్నారు. మరికొంతకాలం డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా వక్రగతిని చెంది తను ఇవ్వాల్సినటువంటి ఒక పాజిటివ్ రిజల్ట్ ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఏంటంటే వక్రగతిని వదిలారు. జనవరి 1 నుండి మే 1 వరకు 4 నెలల పాటుగా ఫార్వర్డ్ మోషన్లో మిత్రక్షేత్రంలో ఉన్నారండి. సో మిత్రక్షేత్రంలో ఉన్న, స్వస్థానంలో ఉన్న, బలమైన స్థానంలో ఉన్న, ఎగ్జాల్టెడ్ ప్లేస్లో ఉన్న గురుగ్రహం మంచి ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఏంటంటే మరి ఎలా ఉంటుందనంటే ఈయన ఉన్నటువంటి స్థానం ఇప్పుడు 6, 9 ఆధిపత్యం అయి 10వ స్థానంలో ఉన్నారు. వృత్తికి సంబంధించిన విషయంలో క్లారిటీగా ముందుకు వెళ్తారు. వృత్తి లేని వారికి వృత్తి దొరుకుతుంది, job వస్తుంది. 9 అంటే అదృష్టం, 10 అంటే వృత్తి. ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ రావటం, ప్రమోషన్ వచ్చినా కూడా అనుకూల ప్రదేశాలకు పోస్టింగ్ పొందటం, మీరు కనుక ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వచ్చినా అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకూల పరిస్థితులు ఉండే విధంగా మీ పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. మరికొంతమంది ఉద్యోగపరంగా విదేశీయానం కూడా చేస్తారు అని చెప్పవచ్చు. వృత్తిలో గుర్తింపు, మీ యొక్క వృత్తిలో పై పొజిషన్లో ఉన్న వారి యొక్క మేనేజ్మెంట్ కావచ్చు, మీ పై అధికారుల వల్ల వాళ్ళతోటి వారి యొక్క సహాయ సహకారాలు, మీరు చేసిన పనికి గాను గుర్తింపు రావటం ఉంటుంది. మరి ఈ యొక్క గురుదృష్టి 2, 4, 6 స్థానాల మీద ఉంది. మీరు లోన్స్ తీసుకొని ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ తీసుకోవడం కావచ్చు, వృత్తి రాదా రావాల్సిన ధనం రావటం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయండి. అదేవిధంగా ఫాదర్ ద్వారా, పెద్దవారి ద్వారా, పూర్వీకుల ద్వారా ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉన్నా కూడా, ధనం రావాల్సి ఉన్నా డెఫినెట్గా వస్తుంది. కోర్టు దగాలు, లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉండి ఉంటే అవి కూడా వేగవంతంగా పాజిటివ్ అవుట్కమ్ ఇచ్చే విధంగా మీకు వస్తుంది. మరి నాలుగవ స్థానం మీద దృష్టి ఉంది. ఉద్యోగపరంగా ప్రయాణాలు, కుటుంబ సౌఖ్యం, అమ్మగారి ఆరోగ్యం బాగవటం, బంధుమిత్రుల సమాగమనం, కుటుంబంలో శుభకార్యక్రమాలు జరగటం ఇవన్నీ ఉంటాయండి. అదేవిధంగా మీరు తీసుకోబోయేటువంటి యొక్క ప్రాపర్టీ ఏదైనా ఉంటే అది కూడా మీకు కలిసి వచ్చే విధంగా ఉంటుంది, డెఫినెట్గా బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీకు తూర్పు కానీ ఉత్తరం కానీ ఈ యొక్క డైరెక్షన్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ ఇవన్నీ కూడా యోగిస్తాయని చెప్పవచ్చు. గురుడు మేషరాశిలో ఉన్నారు, ఈస్ట్ ఫేస్, సో karkataka rasi, సో కాబట్టి మళ్ళీ నార్త్ ఇలా చూసుకుంటే మీకు పనికి వస్తాయని చెప్పవచ్చు. గృహయోగం, వాహనయోగం, వాహనం తీసుకోవటం కావచ్చు, ప్రాపర్టీ కొనుగోలు కావచ్చు, డెఫినెట్గా చేస్తారు. మరి ఆరవ స్థానం మీద దృష్టి ఉంది. లోన్లు అప్రోచ్ కావటం, లోన్లు త్వరితగతిన గతంలో ఏమైనా పెండింగ్ ఉన్నా కూడా మీకు శాంక్షన్ అవ్వటం కానీ, ఆ వచ్చిన లోన్స్ కూడా పాజిటివ్ అవుట్కమే ఉండే విధంగా ఉంటుంది కాబట్టి you can go ahead అండి. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటి నుండి కూడా మీరు విముక్తి పొందుతారు. ఒకవేళ మీ యొక్క తండ్రి గారి health విషయంలో బాగలేకపోయినా కూడాను బాగుంటుంది. తండ్రి గారితో సత్సంబంధాలు ఇవన్నీ కూడా డెఫినెట్గా మనకు అవుట్కమ్ పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చు. ఆధ్యాత్మికత పెంచుకోవటం, ధార్మిక కార్యక్రమాల యందు ఆసక్తి పెరగటం ఇవన్నీ కూడా చేస్తారని చెప్పవచ్చండి. మరి ఆరవ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. ప్రతి వారికి కూడా కాంపిటీటర్స్ ఉంటారు, వృత్తి కానీ వ్యాపారంలో కానీ. మీ యొక్క శత్రువుల మీద అయితేనేమి, మీ యొక్క కాంపిటీటర్స్ మీద అయితేనేమి మీరు విజయం పొందుతారు అని చెప్పవచ్చు. మీరు కనుక పొలిటికల్ రంగంలో కానీ పబ్లిక్ రంగంలో కానీ ఉంటే కనుక మీకు మీరు తీస్తున్న కార్యక్రమాల వలన పేరు ప్రతిష్ట సంపాదించుకోవటం, నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుందని చెప్పవచ్చండి. ఈ యొక్క గురుడున్న రాశాధిపతి కుజుడు ముఖ్యంగా ఏంటంటే సప్తమ స్థానానికి వస్తారండి. అంటే ఫిబ్రవరి 6వ తారీఖు నుండి 15 మార్చి వరకు కూడా వివాహ సంబంధాలు అయితేనేమి, మీ యొక్క సంతానం విషయంలో మంచి గ్రోత్ ఉండటం అయితేనేమి, మీ యొక్క సంతానం బహుదూరం వెళ్ళటం, ఉద్యోగము లేదా వ్యాపారంలో బాగా సక్సెస్ కావటం కానీ ఇలాంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క పంచమాధిప సప్తమంలో ఉంటారు. మరి కొంతమంది వారి యొక్క ప్రేమను కూడా వివాహం వైపుగా మలుచుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఏది ఏమైనా అష్టమ శని అనేది ఒకటి ఉంది కాబట్టి, ఆ యొక్క శని దృష్టి దశమ మీద ఉంది కాబట్టి ప్రొక్రాస్టినేషన్ లేకుండా గురుడు బాగున్నారు కాబట్టి ప్రతిరోజు కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని పోస్ట్పోన్మెంట్ ఆఫ్ థింగ్స్ లేకుండా ఏ రోజుకు ఆ daily goals, weekly goals, monthly goals ఇలా డివైడ్ చేసుకుని కనుక మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ కనుక వేయించుకుంటే టైం సరిపోదు, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారండి. సో మొత్తం మీద చూస్తే మంచి పాజిటివ్ ఫలితాలే ఉన్నాయి. కాబట్టి గురుడు 10వ స్థానంలో ఉన్నాడు. సో దైవాన్ని ఆశ్రయించటం, గురుగ్రహ రెమెడీ చేసుకోవటం, అదేవిధంగా సర్వీస్ చేయటం. ఆరవ స్థానం మీద గురు దృష్టి పడుతూ ఉంది కాబట్టి 6 అంటే సర్వీస్. కాబట్టి మీకు తోచినంత సహాయ సహకారాలు గుడు దేవాలయంలో అలాంటివి ఇవ్వడం కానీ, పూర్ పీపుల్కి హెల్ప్ చేయటం. స్టూడెంట్స్ ఉంటారండి, క్యాలిబర్ ఉంటుంది కానీ ధనం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి కానీ ఆర్ఫనేజ్లు కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే డెఫినెట్గా మీకు కాస్త మన నెగిటివ్ కర్మ అనేది తగ్గిపోయి పాజిటివ్గా ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.